కుండలేశ్వర గ్రామంలో వృద్ధ గౌతమి నదికి పంచహారతులు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలం కుండలేశ్వరంలో వృద్ధ గౌతమి నదికి అఖండ హారతి ప్రత్యేక పూజలు నిర్వహించిన ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ కమిటీ సభ్యులు. కార్యక్రమంలో పేరాబత్తుల రాజశేఖర్ మాట్లాడుతూ స్థానిక శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు ఆధ్వర్యంలో అద్భుతంగా నియోజకవర్గాల అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, అందులో భాగంగా ఈ సంవత్సరం కుండలేశ్వరం వద్ద గౌతమి నదికి అఖండ హారతి నిర్వహిస్తున్న కమిటీ సభ్యులందరికీ అభినందనలు తెలిపారు. ప్రజలందరూ బాగుండాలని, సుఖ సంతోషాలతో ఉండాలని ఆశిస్తూ కమిటీ సభ్యులను ఉత్తేజపరుస్తూ అభినందించారు. కార్యక్రమంలో కమిటీ సభ్యులు నాగబాబు, విలేకరి రాజు, ఆలయ ఈవో తదితరులు అశేష సంఖ్యలో జనసమూహం పాల్గొన్నారు.
ఓం నమ శివాయ. నా పేరు కొర్లపాటి సూర్య వెంకట దుర్గ. నేను కుండలేశ్వర స్వామి వారి దేవస్థానం కార్యనిర్వహణాధికారిగా పనిచేస్తున్నాను. ప్రస్తుతం కార్తీక మాసం ఆఖరి రోజున ఆ వృద్ధ గౌతమి అమ్మ నది అమ్మవారికి హారతి ఇవ్వడం, పంచహారతులు ఇవ్వడం చాలా సంతోషంగా అనిపించింది. ఈ కార్యక్రమాన్ని చూడటానికి ప్రజలందరూ ఎక్కువ మొత్తంలో వచ్చి వీక్షించి స్వామివారి అమ్మవారి అనుగ్రహం పొందినందుకు ఆ, ఒక ఆ, చాలా ఆనందంగా ఉంది.
మాసంలో వృద్ధ గౌతమికి కుండలేశ్వర గ్రామంలో శ్రీ పార్వతీ సమేత కుండలేశ్వర స్వామి క్షేత్రం దగ్గర గోదావరి వృద్ధ గౌతమికి అఖండ హారతి ఇవ్వటం జరిగింది. ఇది మా శాసనసభ్యులు దాట్ల బుచ్చిబాబు గారు ఆధ్వర్య నాయకత్వంలో, అలాగే స్థానికులు, అలాగే ఇక్కడ ఈవో గారు కానీ పెద్దలు, ఈ గ్రామ పెద్దలు, అలాగే నాగు గారు కానీ విలేకరు రాజు గారు, అలాగే అందరూ మొత్తం దీనికి సంబంధించి ఎవరైతే ఈ నెల రోజులు కూడా మరి ఎంతో సేవ చేస్తూ కష్టపడుతూ ఇక్కడ వచ్చిన భక్తులకి ఏ విధమైన అసౌకర్యం కలగకుండా మరి ఈ పుణ్యక్షేత్రంలో వేలాది మంది రోజు దర్శనం చేసుకుని అలాగే అన్న సంతర్పణ కూడా జరగటం గొప్ప మరి గొప్ప విశేషం. అదేవిధంగా ఈరోజు వృద్ధ గౌతమికి అఖండ హారతి ఇవ్వటం, ఈ చుట్టుపక్కల ఈ గ్రామాలు ఎవరైతే ఉన్నారో ఈ నియోజకవర్గం కాకుండా ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రజలే కాకుండా ఈ రాష్ట్ర ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని, ఆ దేవదేవుడి ఆశీర్వాద ఆశీర్వాదం అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వేద పండితుల మధ్యన వృద్ధ గౌతమికి మహాహారతి ఇవ్వటం జరిగింది. దీనికి అశేషమైన ప్రజానికం రావటం, ముఖ్యంగా మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి, అదేవిధంగా ఈ నెల రోజులు కష్టపడి మరి ఇక్కడ పనిచేస్తున్న ఈ సేవ సేవకులందరికీ కూడా ఈ గ్రామస్తులకి పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నాలుగు నవంబర్లో కార్తీక మాసం అన్న సమాధానం చేద్దారని మా గుళ్ళో పంతులు గారు, ఈ కుండలేశ్వరం గ్రామస్తులు అందరూ రాజుగారిని నన్ను అడగడం జరిగిందండి. ఆ ప్రకారంగా మేము ఇక్కడికి వచ్చాం. వచ్చిన తర్వాత మా ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి అడిగాం. మా ఎమ్మెల్యే గారు కూడా చేయమని చెప్పారు. ఎమ్మెల్యే గారు వచ్చి రెండు వేల ఇరవై నాలుగులో ఫస్ట్ రోజు, మొదటి రోజు కార్తీక మాసం మొదటి రోజునే ఆయన ఓపెన్ చేసి వెళ్ళారు. ఆ రోజు నుంచి నెలల ముప్పై రోజులు కూడా చాలా దిగ్విజయంగా జరిగింది. అలాగే రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై తారీఖున మరలా వచ్చి ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు, ఎంపీ గారు వారి సమక్షంలో మళ్ళీ అన్న సమారాధన స్టార్ట్ చేయడం జరిగింది. నెలల చాలా దిగ్విజయంగా అన్న సమారాధన చాలా చక్కగా జరిగింది. గ్రామస్తులు అయితే మాకు మాకు చాలా సహకారం చేశారు. గ్రామస్తులు ఆడవాళ్ళు అయితే ముఖ్యంగా మగవాళ్ళు, మన ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా చాలా బాధ్యతగా మాకు, మేము కుండలేశ్వరం ఎప్పుడు మర్చిపోలేని విధంగా మాకు సహకరించారు. మేము అందుకు చాలా బాధ్యతగా ఏ ఒక్కరోజు కూడా ఈ నెలలో కూడా రాజుగారు అయితే తెల్లవారు నాలుగు గంటలకు వచ్చి సాయంత్రం తొమ్మిది వరకు రాజుగారు ఉండేవారు. నేనైతే సా ఉదయం తొమ్మిది గంటలకు వచ్చి సాయంత్రం నాలుగు గంటల వరకు ఉండి ఎక్కడ ఏ విధమైన ఇబ్బంది కలగకుండా ఎంతమంది వచ్చినా అలా కంటిన్యూ భోజనం అలా కార్యక్రమం జరగడం కంటిన్యూ అయ్యింది. కానీ ఇంకా సౌకర్యాలు కొన్ని అవసరం ఉంది. నెక్స్ట్ ఇయర్కి ఇరవై ఇరవై ఆరుకి నవంబర్కి చాలా వచ్చిన భక్తులు ఏ విధమైన ఇబ్బంది కలగకుండా బాగా చేయగలనని అందరి సమక్షంలో మాట మాటిస్తున్నాను. అందుకు ఆ స్వామి దయవల్ల మేము అందరం కూడా చాలా సంతోషంగా సుఖ సంతోషాలతో ఉన్నాం. అదే జరిగింది.